సిటీ న్యూస్కి స్వాగతం.
మనం మంచిగా పర్మిషన్ తీసుకున్నాం, ఇబ్బంది లేదు. వచ్చిన కార్యకర్తలందరూ కూడా
Happy happy birthday, happy happy birthday. జై తెలంగాణ. KCR గారి నాయకత్వం, నన్నపనేని నరేంద్ర గారి. Happy happy birthday, happy happy birthday. నాయకత్వం.
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ ఓ పండుగ రోజు. ఎంతో వెనుకబడ్డటువంటి తెలంగాణను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి 14 ఏళ్ళు పోరాటం చేసి చావు నోట్లో తలబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చి 10 ఏళ్ళు సురక్షితం, సుభిష్టం, సుపన్నం, బడుగు బలహీన వర్గాలకు సముచిత న్యాయమే కాకుండా చట్టసభల్లో ఉన్నదానికంటే ఇతర రాజకీయ పార్టీల కంటే అత్యధిక సీట్లను స్థానిక సంస్థలలో కానీ చట్టసభలలో కానీ ఇచ్చి బడుగు బలహీన వర్గాల భగీరథుడు KCR గారి 72వ జన్మదిన సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు. వరంగల్ తూర్పు నియోజకవర్గ గడ్డ మీద ఈరోజు పోచం మైదాన్ మీద వారికి ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, ప్రతి నాయకుడు, వారి అభిమానులు అందరం కూడా ఘనంగా అంగరంగ వైభవంగా ఈరోజు మా నాయకునికి, మా బాస్కు ఈరోజు సంతోషంగా ఈరోజు పండుగ చేసినాం. వారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సుభిక్షంగా రాబో రోజులలో ముఖ్యమంత్రి అయి పరిపాలన గొప్పగా, ఇంకా గొప్పగా కొనసాగించి తెలంగాణ ప్రజలలో గుండెలలో మళ్ళీ కారే రావాలి, KCR రావాలి అని అంటున్నారు.
అది రాబోయే రోజులలో ఒక కార్యకర్తగా నేను కూడా మీరు రాబోయే రోజులలో మళ్ళీ గారే రావాలి, ముఖ్యమంత్రిగా మీరే ఉండాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, మరొకసారి మీ జన్మదిన సందర్భంగా తమరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వరంగల్ తూర్పు నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులు, ప్రజల తరపున మీకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పాదాభివందనం చేస్తున్నాం. జై తెలంగాణ, జై KCR, జై కేటీఆర్, జై KCR.